ఈ మధ్య నందమూరి కుటుంబంలో ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయం వినిపిస్తూనే ఉంది. ముఖ్యంగా junior N T R fans, Balayya fans మధ్య వార్ కూడా జరుగుతూనే అప్పుడప్పుడు కనిపిస్తుంది. ముఖ్యంగా బాలయ్య వ్యాఖ్యలతో ఎప్పటికప్పుడు నందమూరి కుటుంబంలో ఉండే విభేదాలు బయటపడుతూ ఉంటాయి. తాజాగా బాలయ్య చేసిన వ్యాఖ్యలు మరొకసారి ఎన్టీఆర్ అభిమానులను ఫైర్ అయ్యేలా చేస్తున్నాయి. మొన్న జరిగిన ఎన్నికల్లో బాలయ్య చాలా రోజులుగా పార్టీ తరపున ప్రచారం చేస్తూ ఉన్నారు. పార్టీని గెలిపించడం కోసం తన వంతు కృషిగా కష్టపడ్డారు. ఇటీవల సత్యభామ సినిమా ట్రైలర్ రిలీజ్ ఈవెంట్కి వచ్చిన బాలయ్య ఈ సందర్భంగా మాట్లాడుతూ తను నలభై రోజులుగా ఎన్నికల ప్రచారంలో చాలా బిజీగా ఉన్నానని, అందుకే నలభై రోజుల పాటు కెమెరాని మిస్ అయినట్టుగా తెలియజేశారు. ఎన్టీఆర్ వారసులు అని చెప్పుకోవటానికి ఆయన గురించి చెప్పుకుంటే సరిపోదని, ఆయన సినిమాల గురించి గొప్పగా చెప్పుకున్నంత మాత్రాన వారసులెవరూ కారని కూడా తెలియజేశారు బాలయ్య. సీనియర్ ఎన్టీఆర్ గారు చూపించిన మార్గంలోని నడిచేవారే ఆయన వారసులని కూడా తెలియజేశారు. అయితే ఈ వ్యాఖ్యలు పరోక్షంగా జూనియర్ ఎన్టీఆర్ని ఉద్దేశించి చేశారనే విధంగా బాలయ్య అభిమానులు తెలియజేస్తున్నారు. సీనియర్ ఎన్టీఆర్ స్థాపించిన టీడీపీ తరపున జూనియర్ ఎన్టీఆర్ ప్రచారం చేయలేదు కాబట్టే ఇలా అంటున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ విషయంపైన జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఫైర్ అవుతున్నారు. అసలు బాలయ్యకు ఏం తెలుసని కూడా అడుగుతున్నారు. కేవలం తన అల్లుడిని టీడీపీ పార్టీలో సీఎం హోదాలో చూడాలని అక్కసుతోని ఇలా మాట్లాడుతూ ఉన్నారని ఎన్టీఆర్ ఫ్యాన్స్ బాలయ్యని ఎద్దేవా చేస్తున్నారు. కావాలని జూనియర్ ఎన్టీఆర్ని టీడీపీ పార్టీలో తొక్కేస్తున్నారనే విధంగా తెలియజేస్తున్నారు. బాలయ్యకు కూడా ఎన్టీఆర్ అభిమానులు గట్టి కౌంటర్ ఇస్తున్నారు.